గత కొన్ని రోజుల నుంచి అల్లు అర్జున్ వివాదం ఎంతలా రచ్చరచ్చ అవుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ 2-3 రోజుల్లో అయితే ఈ రచ్చలు మరీ ఎక్కువగా జరుగుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి ఏకంగా అసెంబ్లీలో బన్నీపై ఘాటు వ్యాఖ్యలు చేయడం, ఇది జరిగిన కాసేపటికి అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి వాటిని ఖండించడం హాట్ టాపిక్ అయిపోయింది. ఇదిలా ఉంచితే బన్నీకి పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. విచారణ కోసం మంగళవారం ఉదయం 11 గంటలకు తమ ముందు హాజరు కావాలని ఆదేశించారు. రీసెంట్గా లైంగిక ఆరోపణల కేసులో జైలుకెళ్ళొచ్చిన జానీ మాస్టర్ని తాజాగా మీడియా ప్రతినిధులు కలిశారు. అల్లు అర్జున్ అరెస్టు గురించి ప్రశ్నించారు. ఈ విషయంలో నేనేం మాట్లాడదలుచుకోలేదు. నేను ఓ ముద్దాయినే. నాపై ఆరోపణలున్నాయి. నా కేసు కోర్టులో ఉంది. కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదు. న్యాయస్థానంపై నాకు నమ్మకం ఉంది. అందరికీ మంచి జరగాలి అని జానీ మాస్టర్ చెప్పాడు. జైలుకు వెళ్ళకముందు, వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఇండస్ట్రీలో మర్యాద ఎలా ఉంది అని అడగ్గా ఒకేలా ఉంది అని జానీ మాస్టర్ సమాధానమిచ్చాడు. గుండెల మీద చెయ్యి వేసి మరీ చెబుతున్నా బాగానే ఉంది అని అన్నాడు అని జానీ మాస్టర్ చెప్పుకొచ్చాడు.